Adoni railway స్టేషన్లో రోజుకు మన రైల్వే ప్రయాణికుల ద్వారా ఆదాయం ఒక లక్ష యాభై వేల రూపాయల వరకు వస్తుంది. ఈ రైల్వే స్టేషన్లో అమృత్ భారత్ కింద కేంద్ర ప్రభుత్వం ఎనభై మూడు కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి తొమ్మిది కోట్లతో పనులు నడుస్తున్నాయి. కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఏమంటే రైల్వే ప్రయాణికులు ప్రయాణించేటప్పుడు రాత్రిపూట కూర్చునేటప్పుడు ఫ్యాన్లు వేయడం లేదని, తర్వాత రైల్వే వాళ్ళు ఇక్కడ మన రైల్వే మన సైకిల్ మోటార్ స్టాండ్లో ముప్పై ఆరు రూపాయలు ఉంటే నలభై రూపాయలు తీసుకుంటున్నారు. పన్నెండు గంటలకి నలభై రూపాయలు తీసుకోవాలి, అలాంటిది గంట రెండు గంటలు రెండు గంటలు పెట్టినా కూడా నలభై రూపాయలు తీసుకుంటున్నారు. వికలాంగులకు మరుగుదొడ్డి ఉంది కానీ తాళం వేస్తుంటుందని ప్రయాణికులు సమస్యలు తెలపడం వల్ల నేను ఇవన్నీ స్టేషన్ మేనేజర్ గారు వెంకటేశ్వర గారికి ఇచ్చేసిన దరఖాస్తు చేయడం వల్ల, మనవి చేయడం వల్ల ఆయన రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది. ఆయన కూడా దీన్ని సాల్వ్ సమస్యను త్వరగా పరిష్కరిస్తామంటున్నారు.
రైల్వే ఏడిఎన్ గారు నాణ్యత చెక్ చేసి ఆయన కాంట్రాక్టర్ చేస్తే వేసిన ఆరు నెలలకే పోతుండదు, నాణ్యత లేకున్నట్ల పనులు చేస్తున్నారనమాట. ఏమి ఇక్కడ అధికారులు ఉండి కూడా తనిఖీలు చేయడం, క్వాలిటీ కంట్రోల్ చేయాలా ముందు. ఇప్పుడు వర్క్ కూడా జరుగుతుంది తొమ్మిది కోట్లది, దాన్ని కూడా నాణ్యత చూడాలా. ఊరికే ఏదో పని చేసిరి పోయిరి బిల్లులు ఇస్తేమి అనేది కాదు. వేసిన ఒక మూడు నెలలకే పోతుంది అంతా. అది పోకున్నట్టుగా రైల్వే అధికారులు క్వాలిటీ కంట్రోల్ని పెట్టి క్వాలిటీ చూసిన తర్వాతే బిల్ చేయాల కాంట్రాక్టర్లకి.
రైల్వే స్టేషన్కి కొన్ని సంవత్సరం నుంచి కరోనాలప్పుడు బంద్ అయి నిలిచిపోయిన రైల్వే రైళ్లను పునః ప్రారంభించమని మన రైల్వే రైల్వే బోర్డు చైర్మన్ గారికి, అలాగే రైల్వే మినిస్టర్ గారికి, మన కర్నూలు ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్ గారికి, శాసన ఆదోని శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకొని పోయినాను. వాళ్ళు కూడా అన్ని పై అధికారుల వరకు కూడా రా లేఖలు రాసేయడం జరిగింది. కానీ ఇంతవరకు సమస్య అనేది తీరలేదు. నేను ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కోరేది ఏమంటే, ఉన్నతాధికారులకు ఇక్కడ నిలిచిపోయిన గతంలో నిలబడకుండా ఉన్న రైలునే వేయమంటున్నాము, నిలబడమంటున్నాము. దీనికి రైల్వే ఆదాయం పెరుగుతుంది. నాలుగు డివిజన్ల నుంచి ఇక్కడ నుంచి రైల్వే ప్రయాణికులు వెళ్తారు. అలాగే ఇక్కడ చాలా రైల్వే పోలీసులు కానీ మన స్టేట్ పోలీసులు కానీ, ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది, సీసీ కెమెరాలు అసలు లేవు ఇక్కడ. కాబట్టి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలా, లేకుంటే ఆర్పిఎఫ్ గారు రాత్రిపూట దొంగతనాలు జరిగినా ఇక్కడే రైల్వే స్టేషన్లోనే వచ్చేది. ఎక్కడ జరుగుతుందో దొంగతనం జరిగినా రాత్రిపూట దొంగలు ఇక్కడి నుంచే ప్రయాణం చేసేది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలా. అలాగే రైల్వే పోలీసులు, మన స్టేట్ గవర్నమెంట్ పోలీసులు కూడా అందరికీ తనిఖీ చేసి వాళ్ళ టికెట్, వాళ్ళ ఆధార్ చెక్ చేయాలని నేను రైల్వే అధికారులను డిఆర్ఎం గారికి, సీనియర్ డీసీఎం గారికి నేను మనవి చేస్తున్నాను. నా పేరు నసీరుద్దీన్ పటేల్, ఆదోని.